ప్రతి ఒక్కరికి లైఫ్లో ఏదో సాధించాలని ఉంటుంది, ఎన్నో గోల్స్ని రీచ్ అవ్వాలని ఉంటుంది. మరి మీరు అనుకున్నది సాధించాలంటే మీరు ఎలాంటి ప్రయత్నం చేయాలి, ఏ విధంగా మీ గోల్స్ని రీచ్ అవ్వాలి, మీరు అనుకున్నది సాధించడం కోసం ఏమి చేస్తే పర్ఫెక్ట్గా మీ కోరికలను అవ్వచ్చు, మీ గోల్స్ని అవ్వచ్చు, మీరు అనుకున్నది అవ్వచ్చు, ఈజీగా సాధించవచ్చు అన్న విషయాలని ఈ వీడియో ద్వారా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అలాగే అడ్వాన్స్డ్ హోపోనోపోనో నేర్చుకోవాలి, ఎస్పెషల్లీ మీ మైండ్ సెట్ మార్చుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, అలాగే కొత్త వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. ప్రతిరోజు మూడు నిమిషాలు గనక ప్రతిరోజు మూడు నిమిషాలు గనక ఒక పద్ధతి ప్రకారం కొంత ప్రాక్టీస్ చేస్తే, కొన్ని టెక్నిక్స్ అప్లై చేస్తే మీ జీవితాన్ని మార్చుకోవచ్చు, మీరు అనుకున్నది సాధించవచ్చు అని అంటే నమ్ముతారా? నిజమే, నిజంగా అది సాధ్యమే అంటే మీకు ఎలాంటి నమ్మకం కలుగుతుంది? అంటే మీకేమనిపిస్తుంది? అంటే ఒక మూడు నిమిషాలు పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే, కొన్ని టెక్నిక్స్ అప్లై చేస్తే జీవితంలో ఎటువంటి మార్పులైనా సరే సాధించవచ్చా అన్న విషయానికి నిజంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. అంటే కరెక్ట్గా మీ ఆలోచనను మార్చుకొని మీ మెదడుని ట్యూన్ చేసుకుంటే, కరెక్ట్ వేలో తీసుకెళ్ళగలిగితే సాధ్యం. కాకపోతే దానికంటే ముందుగా ఒక నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకం అనేది ఎప్పుడైతే క్రియేట్ చేసుకొని మీ మెదడుని మీకు అనుకునే విధంగా మార్చుకోగలిగితే మీ కోరికలను, మీ గోల్స్ని, అలాగే కోరుకున్నది ఏదైనా సరే సాధించవచ్చు. మీ ఆలోచనలు మారితే ఫలితాలు, రిజల్ట్స్ మారతాయి. అలాగే తెలియని కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ముందుగా తెలుసుకోవాల్సింది మన మైండ్ ఎలా పనిచేస్తుంది, అలాగే మనం మన కోరికల వైపు ఎలా ఆలోచిస్తున్నాం. అంటే ప్రస్తుత పరిస్థితుల గురించే ఆలోచిస్తున్నామా, లేకపోతే గతంలో జరిగిన చేదు అనుభవాల గురించి ఆలోచిస్తున్నామా, లేదా జరగాల్సింది పొందాల్సింది దాని గురించి ఆలోచిస్తున్నామా? చాలా తేడా ఉంది కదా. గతం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నా, ప్రస్తుతం ఇప్పుడున్న దాని గురించి ఫీల్ అవుతూ ఉన్నా, ఇలా ఉన్నామేంటి అని, లేదా ఫ్యూచర్లో జరగాల్సింది అనుకున్నది కోరుకున్నది లైఫ్లోకి వచ్చింది అని ఫీల్ అవుతూ అలాంటి ఆలోచనలతో ఉన్నారా అన్న విషయం మీద ఎరుకుతో ఉండాలి. అంటే ఫోకస్ పెట్టాలి. దేనినైనా సాధించాలి అంటే మనం ప్రస్తుత స్థితి నుండి, అంటే ప్రస్తుత పరిస్థితుల నుండి డిజైర్డ్ మోడ్, అంటే కావలసిన స్థితికి, అంటే ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో ఆ స్థితికి మన ఆలోచనను తీసుకువెళ్ళాలి. అంటే మన మైండ్ని ఆ విధంగా ట్యూన్ చేయాలి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు కనుక మీరు కళ్ళు మూసుకొని ఎల్లో కలర్ పసుపు రంగు గురించి ఒక్కసారి ఆలోచించండి, ఊహించండి. కళ్ళు మూసుకొని మన కళ్ళ ముందు ఎల్లో కలర్ కనిపిస్తుంది, అవునా కాదా? మరి ఎల్లో కలర్ అనేది ప్రస్తుతం మన చేతిలో ఉందా అంటే లేదు కదా. అంటే మన ఆలోచనని ఒక పరిస్థితి అంటే ఒక ఎల్లో కలర్ వైపు తీసుకువెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఎల్లో కలర్ అనేది ఏదో ప్రస్తుతం ఉన్నంత ఫీలింగ్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది, అవునా కాదా? అలాగే మన ఆలోచనల్ని మనకి ఏమి కావాలో అన్న దాని వైపు తీసుకువెళ్ళాలి అనే ఫీలింగ్ని పదే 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 ఆలోచించడం ద్వారా, అనుభూతి చెందడం ద్వారా, దాన్నే విజువలైజేషన్ అని కూడా అనొచ్చు. ఆటోమేటిక్ ఏంటంటే మన మైండ్ అనేది దానికి ట్యూన్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలి అంటే అనుకున్నది సాధించకపోవడానికి ఒక పెద్ద రీజన్ ఎప్పుడు సమస్యల గురించి ఆలోచించడం, దాని సొల్యూషన్ గురించి ఆలోచించకపోవడం. మన ఆలోచనలన్నీ కూడా సొల్యూషన్స్ గురించి ఆలోచిస్తున్నాయా? ఏదైనా అవసరం వచ్చినప్పుడు, లేదంటే ఏవైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు, లేదా కారణాలు అంటే తప్పించుకునే దారుల వైపు ఆలోచిస్తున్నాయా? చాలా తేడా ఉంది కదా. అంటే ఒక సమస్య వచ్చిందంటే దానికి సొల్యూషన్ గురించి ఆలోచిస్తే మన బ్రెయిన్ అనేది అటువైపు పరిగెడుతుంది, సొల్యూషన్స్ వెతుకుతుంది. లేదా తప్పించుకునే కారణాలు అంటే వంకలు అంటారు చూసారా, రీజన్స్, అవి వెతుకుతూ ఉంటే మన బ్రెయిన్ అటువైపే వెళ్తుంది. అటువంటికి సంబంధించిన అంటే అటువంటి రీజన్స్, అటువంటి కారణాలనే మనకి బ్రెయిన్ ఇస్తుంది. అంటే మన ఆలోచనని ఎటువైపు తీసుకువెళుతున్నాం, సొల్యూషన్సా లేకపోతే కారణాలా? చాలా ఇంపార్టెంట్ కదా. అంటే మన బ్రెయిన్ ద్వారా, మన బ్రెయిన్ని ట్యూన్ చేసుకోవడం ద్వారా చాలా ఈజీగా అనుకున్నది సాధించవచ్చు. కరెక్ట్గా చెప్పాలి అంటే మన బ్రెయిన్కి ఎటువంటి ఇన్పుట్స్ ఇస్తామో, అంటే ఏవైతే పదే పదే చెబుతామో మన బ్రెయిన్ కూడా దాని వైపే రియాక్ట్ అవుతుంది. అంటే మన బ్రెయిన్కి ఒక్కొక్కటి ఒక్క విషయాన్ని పదే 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 రిపీటెడ్గా, దాన్ని అఫర్మేషన్ అనుకుంటారా లేదంటే ఇన్పుట్స్ ఇవ్వడం అనుకుంటారా, మీ చాయిస్. కానీ పదే పదే మనకు కావలసింది కనుక చెబుతూ ఉంటే మన బ్రెయిన్ కూడా ఆ దిశలోనే పని చేయడం మొదలు పెడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం, నమ్మి తీరాల్సిందే. కాకపోతే మనకి కావలసిన దాని వైపు ఇన్పుట్స్ ఇస్తే సూపర్, అప్పుడు అనుకున్నది సాధించడం చాలా ఈజీ. కానీ మనకి వద్దు అనుకున్న దాని వైపు కనుక పదే పదే భయంతో అవ్వచ్చు, ఇన్సెక్యూరిటీతో అవ్వచ్చు, పదే పదే ఆలోచిస్తున్నామంటే మన బ్రెయిన్ కూడా అటే వెళ్తుంది. మనకి కావలసినది లేదంటే సాధించాలి అని అనుకున్నది దూరం అయిపోతుంది. మరి దీనికి కారణం ఏమిటి అని కనుక ఆలోచిస్తే మన బ్రెయిన్కి మనం ఇచ్చే ఇన్పుట్సే కారణం.
రీజన్ ఏదైనా అవనివ్వండి, భయంతో ఇచ్చారా, బాధతో ఇచ్చారా, ఇన్సెక్యూరిటీతో ఇచ్చారా, అది సెకండరీ. కానీ బ్రెయిన్ తీసుకునేది, మన సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకునేది ఇచ్చే ఇన్పుట్స్ మీదే దాని యాక్షన్ అనేది ఉంటుంది. అందుకే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, ఏదైనా సాధించాలి అని అనుకుంటే సరిపోదు, దాని వైపు మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అన్న దానిపైనే మీరు పొందాల్సింది ఎప్పుడు పొందుతారు, ఎలా పొందుతారు అనేది డిపెండ్ అయి ఉంటుంది. బ్రెయిన్ని ట్యూన్ చేసుకోండి. ఎప్పుడైతే బ్రెయిన్ని ట్యూన్ చేస్తారో ఆటోమేటిక్గా అనుకున్నది సాధించడం చాలా ఈజీ, అందులో ఎటువంటి అనుమానం లేదు. అందుకే మన బ్రెయిన్కి, మన సబ్ కాన్షియస్ మైండ్కి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఇన్పుట్స్ని రిపీటెడ్గా ఇవ్వడం ద్వారా కోరుకున్నది ఏదైనా సాధించవచ్చు, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ రోజు ఫిబ్రవరి ఏడవ తారీఖు సాటర్డే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఒక మాస్టర్ క్లాస్ ఉంది. మాస్టర్ క్లాస్ యొక్క ఫీజు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి మాస్టర్ క్లాస్లో జాయిన్ అవ్వండి. Thank you universe.